Welcome to PVR News. మాజీ మంత్రి పేర్ని నాని, నెల్లూరుకు చెందిన ప్రసన్న కుమార్ రెడ్డి నోటికి వచ్చినట్టు మాట్లాడితే జనం రాష్ట్రం నుంచి తరిమి కొడతారని టీడీపీ సీనియర్ నేత యాగంటి మల్లికార్జునరావు అన్నారు. మాచర్ల పట్టణంలో ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పేర్ని నాని నోటికి వచ్చినట్లు మాట్లాడి రాష్ట్రంలో అలజడి సృష్టించాలని చూస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సంతోష్, తిక్కా కొండలు, ప్రసాద్, ఆంజనేయులు, బాదంబాయి, బొట్టు కోటేశ్వరరావు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి పేర్ని నాని, నెల్లూరుకు చెందిన ప్రసన్న కుమార్ రెడ్డిలు నోటికి వచ్చినట్లు మాట్లాడితే జనం రాష్ట్రం నుంచి తరిమి కొడతారని టీడీపీ సీనియర్ నేత యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఆదివారం పట్టణంలోని తన కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. పేర్ని నాని నోటికి వచ్చినట్లు మాట్లాడి రాష్ట్రంలో అలజడి సృష్టించాలని చూస్తున్నారని విమర్శించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్లినా అక్కడ గొడవలు చేయాలని చూడడం వైసీపీ నీతిమాలిన రాజకీయానికి నిదర్శనంగా పేర్కొన్నారు. మీ ఇష్టం వచ్చినట్లు చేయండి, అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూసుకుంటానని అంటూ నాని మాట్లాడడం హత్య రాజకీయాలను ప్రోత్సహించడమేనన్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మహిళపై ఇష్టానుసారంగా మాట్లాడడంతో మహిళలు తగిన శాస్తి చేస్తారన్నారు. టీడీపీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే వైసీపీ నేతలు ప్రజలను తప్పుదారి పట్టించాలని చూస్తున్నారన్నారు. జగన్ తన అనుచరులను రెచ్చగొడుతూ ఎక్కడికక్కడ గొడవలు సృష్టించాలని ప్రేరేపించినట్లే అర్థమవుతుందన్నారు. సమావేశంలో సంతోష్, తిక్కా కొండలు, దుర్బాకుల ప్రసాద్, గాజుల ఆంజనేయులు, బాదన్బాయి, బొట్టు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.